ముదిరాజు టీవీకి స్వాగతం. వనపర్తి నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్పై మున్సిపల్ కార్యాలయంలో దాడి జరిగిన ఘటన కలకలం రేపుతోంది. మాజీ మున్సిపల్ చైర్మన్ పుట్టపాకుల మహేష్, లక్కాకుల సతీష్ మరియు వారి అనుచరులు ఈ దాడికి పాల్పడ్డట్లు సమాచారం. 9వ వార్డులో విద్యుత్ దీపాల సమస్యపై మున్సిపల్ అయిన డిఎన్తో చర్చిస్తున్న సమయంలో దయానంద్పై ఆకస్మికంగా దాడి చేయడంతో పాటు దుర్భాషలాడినట్టు తెలుస్తోంది. ప్రజా సమస్యలపై నువ్వెవరు మాట్లాడడానికి, చంపేస్తాం అంటూ బెదిరించారని దయానంద్ ముదిరాజ్ తెలిపారు. దాడికి గురైన దయానంద్ ముదిరాజ్ వనపర్తి టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై ముదిరాజ్ సంఘాలు, దయానంద్ మద్దతుదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కంటెస్టర్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. మీకు అందరూ తెలిసిందే, నేను ప్రజాస్వామికబద్ధంగా మేము ఎలక్షన్ నామినేషన్ వేసి ప్రజల సమస్య పైన, వనపర్తిలో జరుగుతున్నటువంటి ప్రజల సమస్య పైన మేము ముందుండి మాట్లాడుతున్నాము, ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే ఈవెన్ ప్రజల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తున్నాము. కానీ వాళ్ళ పాలకులు అంటే మేము వాళ్ళ సమస్యలు, నాయకులు సమస్యలు తీర్చలేనప్పుడు మేము మా దృష్టికి వచ్చిన అంశాలను, సమస్యలను మేము నాయకుల దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ మేము తీసుకెళ్తున్నాము. ఇదే అంశంలో 9వ వార్డులో విద్యుత్ దీపాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మా నోటీస్కి వచ్చింది. ఇదే అంశం పైన 10 రోజుల క్రితము మాకు వినతి పత్రం అందజేశారు కాలనీ వాసులు. ఇదే అంశం పైన మీకు సంబంధిత అధికారులకు మేము మాట్లాడడం జరిగింది. కాలనీ వాసులు కూడా రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. కానీ 10 రోజులు అయినప్పటి నుంచి మేము అధికారులను అడుగుతున్నాం. అధికారులను అడుగుతున్నా అంటే డిఎం గారు తెలుసు అంటారు, డిఎం ఏ గారు అంటే డిఎం గారు తెలుసు అంటారు, డిఎం గారు ఏమో చైర్మన్ గారు మాకు అలాట్ చేసిర్రు, ఏ కాలనీకి ఎన్ని లైట్లు ఉన్నాయని చైర్మన్ గారు అలాట్ చేసిరని చెప్తారు. మన ఏ కాలనీకి ఎన్ని లైట్లు ఉన్నాయి, ప్రజలకు ఎంత సమస్య, ఏడ సమస్య ఉందని మీకు తెలియదా, నాయకులకు అందరికి తెలియదా అని మేము అడుగుతున్నాము. మరి తెలిసినప్పుడు మరి మీరు ఎందుకు విద్యుత్ దీపాలు కానీ కనీస వసతులు ఏంటి కల్పించలేకపోయారు? మరి మీకు తెలియకపోతే మరి ఎలాంటి డివైడ్ చేస్తారు, ఎలా భాగాలు పంచుతారని మేము ఈ విధంగా తెలియజేస్తాం. అలాగే వనపర్తిలో ఆ అన్యాయాన్ని వెలికి తీస్తామని నేటి ప్రభుత్వం ముందుకు వచ్చింది. మరి ఎక్కడ అన్యాయం? డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో అన్యాయం ఎక్కడ వరకు వచ్చింది? ముందు పెడతాం, ప్రజల ముందు పెడతాం అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ ముందు ప్రజల ముందు పెడతామన్నారు, ఇంతవరకు లేదు. మరి అన్యాయం ఎక్కడ ఎవరెవరు చేస్తున్నారు అనే అంశం పైన పాలకులు గత పాలకుల్లో కూడా ఈరోజు బిల్డింగ్లు వెలిసాయి. వనపర్తిలో డిజాస్టర్ మేనేజ్మెంట్కి అనుకూలంగా బిల్డింగ్లకు అనుమతులు ఇచ్చింది ఎవరు, వాళ్ళ అధికారులకు మద్దతుగా ఉన్నది ఎవరు, అధికారుల మీద ఒత్తిడి చేస్తున్నది ఎవరు అనే అంశం పైన ఈరోజు పాలకులు గుర్తు తెచ్చుకోవాలి. గత పాలకులు ఇబ్బంది పెట్టినని నూతన పాలకులను ప్రజలు ఎన్నుకున్నారు. కానీ ఈ పాలకులు కూడా ఈరోజు నేను లైట్ లేని అడుగుతున్నా అంటే మమ్మల్ని భౌతికంగా దాడులు చేస్తున్నారు. మమ్మల్ని చైర్మన్ అండ్ సతీష్ గారు ఇద్దరు నా మీద గల్లబట్టి అధికారి ముందల్లే, డిఈ గారు ముందల్లే గల్లబట్టి కంటెస్టెడ్ ఎమ్మెల్యే మీద ఈరోజు నేడు రాష్ట్ర వ్యాప్తంగా కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మేము ఈరోజు చెప్తున్నాం, ఈరోజు ప్రజా సమస్యలు మాట్లాడాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రజలకు అందుబాటులో ఉండి కంటెస్టెడ్ ఎమ్మెల్యే ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరడం జరుగుతుంది. ప్రజా సమస్యల మీద మనం స్టాండ్ తీసుకోవాలి. ఆ రోజు ఎలక్షన్లో మనం ఏ విధంగా నిలబడ్డామో ఇప్పుడు కూడా అలానే నిలబడాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఆ పార్టీ పోతే ఈ పార్టీ, ఈ పార్టీ పోతే ఆ పార్టీ వచ్చి ప్రజలకు చేసిన ఒరిగిస్తున్నది ఏం లేదు. ప్రజలు అన్యాయం అవుతున్నారు, ఉచితాలకు ప్రలోభాలు పడుతున్నారు, వాళ్ళని ఇబ్బందులు చేస్తున్నారు. కనుక మనం రావాలి, ప్రజల మధ్యకు రావాలి, సమస్య వినండి, సమస్య పైన అధికారుల దృష్టికి తీసుకురండి, మాట్లాడండి. పాలకులతో పని చేయించుకునే బాధ్యత మనది, పని చేయించుకుందాం. మన ఈరోజు ప్రజల సొమ్ము, ఈరోజు ప్రజాధనం, ఈరోజు అధికారులకు జీతాలు ఇస్తున్నారు, నాయకులకు జీతాలు ఇస్తున్నారు. ఇది ప్రజాధనం. ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు సర్వీస్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మనం క్వశ్చన్ చేయాలి, ప్రజలకు సర్వీస్ చేయాలని. ఇక్కడ అన్యాయం ఉంటే అక్కడ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఖచ్చితంగా ఉండాలని నేను కోరడం.